హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ తీసుకునే వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే శుభవార్త అందించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ శుభవార్త ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక ఇంకా మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వారందరికీ 2 నెలలకు కలిపి పెన్షన్ను పంపిణీ చేయనుంది. సెప్టెంబర్ తొలివారంలో ఏపీలో భారీ వర్షాలు పడ్డాయి. విజయవాడతో పాటుగా పలు జిల్లాలను వానలు వరదలు ముంచెత్తాయి. సెప్టెంబర్ 1వ తేదీన భారీ వర్షాలు పడడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పెన్షన్ల పంపిణీకి మరో 2 రోజులు సమయం ఇచ్చింది. ముఖ్యంగా ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో వెసులుబాటు కల్పించారు. అయితే ఇప్పటికే మరికొందరు పెన్షన్లు అందుకోలేకపోవడంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వరదల రీత్యా ఈ నెల పెన్షన్ తీసుకోలేకపోయినా 2658 మంది లబ్ధిదారులకు అక్టోబర్ నెల 2 నెలల కలిపి, అనగా సెప్టెంబర్ నెలకు సంబంధించి పెన్షన్, అలానే అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ 2 నెలల పెన్షన్ కలిపి పంపిణీ చేస్తామని ప్రభుత్వం తెలియజేసింది. ఈ మేరకు దీనికి సంబంధించి సచివాలయాల వారీగా పెన్షన్ల అకౌంట్ ఎవరెవరికి ఇస్తున్నారో వివరాలను ప్రస్తావించారు. ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడలోనే ఎక్కువగా పెండింగ్ పెన్షన్లు ఉన్నాయి. సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోలేని వారు ఇప్పటి వరకు క్లారిటీ లేకపోవడంతో ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు 2 నెలలు కలిపి పెన్షన్ ఇస్తామని చెప్పడంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అక్టోబర్ 1వ తేదీన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు కర్నూలు జిల్లా పర్యటనకు వెళ్లనున్నారు. ఆ రోజు పత్తికొండ మండలం పుచ్చకాయమాడలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి హాజరవుతారు. మరి ఈ 2 నెలలు కలిపి పెన్షన్ ఒకే నెలలో ఇవ్వడంపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha iQ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.